అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శివరాత్రి కానుకగా రైతుల ఖాతాలో 6000 రూపాయలు అయితే వేయబోతున్నారండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. ఫ్రెండ్స్, వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోవడం మర్చిపోకండి. చూడండి, శివరాత్రి కానుకగా రైతులకు అన్నదాత సుఖీభవ పథకం అయితే ఇవ్వబోతున్నారనమాట. సో ఎవరైతే రైతులు పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారో ప్రభుత్వం దీని గురించి అయితే ప్రకటన చేయడం అయితే జరిగిందనమాట. సో రైతులందరూ కూడా పెట్టుబడి సాయం ఎప్పుడు విడుదల చేస్తారో, ఆల్రెడీ 8 నెలలు అవుతుంది పార్టీ గెలిచి కూటమి ప్రభుత్వం అని అయితే ధ్వజమెత్తడం జరుగుతుంది. అయితే ప్రభుత్వం దీని మీద ప్రకటన చేసింది. ఏది ఏమైనా నిధులు సర్దుబాటు కాకపోయినా అప్పు తీసుకుని అయినా సరే రైతులకి అలాగే తల్లికి వందనం ఈ పథకాలు ఖచ్చితంగా అమలు చేస్తామని తెలియజేయడం అయితే జరిగిందనమాట. అయితే శివరాత్రి రోజున ఎందుకు విడుదల చేస్తున్నారంటే మనకి ఫిబ్రవరి 24న పిఎం కిసాన్ 19వ విడత విడుదలైతే చేస్తున్నారనమాట. ఈ 19వ విడత విడుదల చేసిన రోజున కానీ లేదా నెక్స్ట్ రోజున కానీ విడుదల చేస్తామని స్వయాన చంద్రబాబు నాయుడు గారే తెలియజేయడం అయితే జరిగిందనమాట. అయితే ఈ యొక్క 24వ తేదీని కానీ పిఎం కిసాన్ 19వ విడత విడుదల చేసినట్లయితే దాంతోపాటు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా విడుదలైతే చేస్తారనమాట. సో దీనికి మొదటి విడతగా 6000 అయినా వేయచ్చు, లేదా మనకి మొదటి విడత 3000 అయినా వేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ అన్నదాత సుఖీభవ కూడా 3 విడతలకైతే ప్రభుత్వం ఖాతాలో వేస్తామని తెలియజేయడం అయితే జరిగింది. రైతులు కంపల్సరీగా రైతు భరోసా కేంద్రాల్లో అప్లై చేసుకోవాలని, ఆధార్ కార్డు, అలాగే 1B అడంగల్ పొలానికి సంబంధించినటువంటిది, అలాగే బ్యాంక్ పుస్తకం ఉండాలి, రేషన్ కార్డుతో పని లేదు. ఇది అందరి కులాలకి అన్ని కేటగిరీల వరకు రావడం జరిగిద్ది. పెట్టుబడి సాయం కనుక ప్రభుత్వం ప్రతి ఒక్కరి రైతు ఖాతాలో అయితే వేయడం అయితే జరిగిద్ది అనమాట. అలాగే ఒక ప్రత్యేకమైన కార్డు అయితే ఇస్తున్నారు అనమాట, రైతు డిజిటల్ కార్డు అని. ఆ కార్డుకి అప్లై చేసుకోవాలి. ఆ కార్డు ఉన్న వారికి మాత్రమే పిఎం కిసాన్, యంత్ర సేవా పథకం, పంటల బీమా, అన్నదాత సుఖీభవ, ఎరువులు కమిషన్ ఇవన్నీ కూడా రావడం జరిగింది. అది కూడా మీరు రైతు సేవా కేంద్రంలో కానీ లేదా మీ సేవలు కానీ అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. అది ఉన్న వారికి పథకాలు అయితే అమలు అయితే చేస్తారనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.